నైని పావని మీరు మళ్ళీ రీల్స్ చేయకపోవడానికి రీజన్ వన్ ఆఫ్ ద పిఆర్ మీ డిస్టర్బెన్సెస్ అని పెట్టారు అని చెప్పి విన్నాను నిజమా రియల్ అవును అవునా నిజం అవును అది నిజం అండ్ ఐ డోంట్ వాంట్ టేక్ హిస్ నేమ్ ఫేమస్ ఫేమస్ ఎందుకు చేయాలి నాకు తెలుసు నేమ్ నాకు తెలుసు నేమ్ సో డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు అండ్ ఇంకా ఒకటి నైని దగ్గర నుంచి ఒక మిస్టేక్ చాలా ఉన్నాయి సో నీతోనే డాన్స్ లో లెఫ్ట్ మీ అండ్ వెళ్ళిపోయింది సో అది నాకు నచ్చలేదు సో ఆ కోసం కొంచెం నాకు హర్ట్ అయింది సో ఒకవేళ నాకు హర్ట్ అయితే ఐ వోంట్ సీ దట్ నాట్ ఫేస్ ఐ డోంట్ వాంట్ టాక్ టు దట్ పర్సన్ పర్సనలీ అది నా ఫీలింగ్ హర్ట్ అయితే ఎందుకు అది మాట్లాడాలి ఎందుకు అది క్లారిఫికేషన్ చేయాలి మీకు కూడా నీ పర్సెప్షన్ లో నేను రాంగ్ అవుతున్నా మీన్స్ ఇన్ యూర్ పర్సెప్షన్ ఐ విల్ బి రాంగ్ ఇన్ మై పర్సెప్షన్ యూ విల్ బి రాంగ్ సో ఇట్స్ బెటర్ యూ స్టే అవే ఫ్రమ్ మీ స్టే అవే ఫ్రమ్ యూ సో అది నా మైండ్ సెట్ అండ్ ఒక ఇంకొక పర్సన్ వస్తే ఇలానే ఉంటది అవునవును అవుతుంది ప్రమోషన్స్ ఫర్ ఎగ్జాంపుల్ సమ్ ఫిగర్స్ సో హీ విల్ సెల్ హీ విల్ టెల్ మీ సంథింగ్ డిఫరెంట్ ఫిగర్ వాళ్ళు నాకు వేరే ఫిగర్స్ లో చెప్తారు కానీ తర్వాత నాకు తెలుస్తుంది వస్తే నాకు తెలుస్తుంది అది నేను ఈ ఫిగర్ నేను మీకు ఇచ్చారు కానీ దట్ మీ పిఆర్ మేనేజర్ ఇది మధ్యలో లేదు డబ్బులు సో అది అలాగా అవుతుంది చాలా లాస్ అయింది అవును లాస్ అయింది అయ్యో అవును బట్ ఐ ఫీల్ ఒకవేళ మీకు అది ప్రాబ్లం ఉంటే మీరు నా ముందు చెప్పాలి నేను హెల్ప్ చేస్తాను మీకు ఈలాగా నువ్వు చేస్తే మీ వాల్యూ తగ్గి తగ్గుతుంది ఈ వాల్యూ పోతుంది సో వాట్ ఎవర్ ఇస్ రిస్పెక్ట్ ఇస్ దేర్ మీకోసం నా హార్ట్ లో అది కూడా పోతుంది అది పోయింది సో ఇట్ వోంట్ కమ్ ఒక గ్లాస్ లో ఒకవేళ గ్లాస్ బ్రేక్ అయితే ఫిక్స్ దట్ గ్లాస్ ప్రాప్సా సో అది అయింది చాలా లైఫ్ లో చాలా జరిగిపోయి టూ ఇయర్స్ లో ఎన్నో ఎక్స్‌పీరియన్సెస్ అయ్యాయి ఎవరికి అన్న నేను కూడా బిగ్ బాస్ లో కూడా ఇన్నా ఎక్స్‌పీరియన్సెస్ అవలదేమో లేదు సింపుల్ గా నడుస్తుంది అండ్ బిగ్ బాస్ లైఫ్ ఇస్ టోటలీ డిఫరెంట్ రియల్ లైఫ్ ఇస్ టోటలీ డిఫరెంట్ సో అండ్ ఐ యామ్ థింకింగ్ దట్ యెస్టర్డే ఒక వీడియో నేను చూస్తున్నా సల్మాన్ ఖాన్ ఒక ఇంటర్వ్యూ లో హి సెడ్ దట్ వెన్ హి వాస్ నాట్ గెట్టింగ్ వర్క్ మేనే ప్యార్ క్యూ కియా సో జిపిసిపి సాహబ్ ఈస్ దక్టర్ డైరెక్టర్ సో ఖాన్ ఫాదర్ ఉన్నారు కదా సల్మాన్ ఖాన్ సో హీ టు జిపిసిపి సాహబ్ అండ్ సెట్ దట్ మీన్స్ సల్మాన్ ఖాన్ కి పని లేదు కానీ ఆఫర్స్ లేదు మీరు ఒక పేపర్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చేయండి దట్ యుర్ డూయింగ్ మూవీ విత్ సల్మాన్ ఖాన్ ఇట్స్ ఫేక్ న్యూస్ కానీ అది ఇట్స్ నాట్ హ్యాప్నింగ్ సో తొందరగా ఒక వీక్ లో వీక్ ఆర్ నార్మల్ డేస్ లో టూ త్రీ డేస్ లో ప్రొడ్యూసర్స్ కేమ్ అది మీరు సార్ మీరు అది మూవీ చేస్తున్నారు కదా నేను డబ్బు ఇస్తాను మీకు అది చేయండి అని ప్రొడ్యూసర్స్ వచ్చారు సో అలాగా నాకు చేయాలి అని నేను ఆలోచిస్తున్నా సో ఇన్స్ సో అది ఏంటంటే మెయిన్ పాయింట్ ఈస్ సి పీపుల్ వంట్ బిలీవ్ ఒకవేళ యశ్వరాజ్ విల్ కాల్ మీ యశ్ రాజ్ ఫిల్మ్స్ ధర్మ ప్రొడక్షన్స్ ఒకవేళ సైన్ చేస్తే అందరూ వస్తున్నారు అది ఎవరు రాజ్ మూవీ చేస్తున్నారు ఎవరు ధర్మ ప్రొడక్షన్ చేస్తున్నారు అది వాళ్ళకి ట్రస్ట్ వస్తుంది ఇప్పుడు ఎలా మీన్స్ ఇప్పుడు ఎందుకు రాలేదు ట్రస్ట్ ఎందుకు అది నా పై అదే చాలా ఇది ఉంది కానీ మంచి ఇప్పుడు ఫుల్ బిజీ ఇప్పుడు మూవీస్ వచ్చే పని ఇప్పుడు రీసెంట్ ఏమైనా కొన్ని మూవీస్ చేస్తున్నావా ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ అవును జస్ట్ జస్ట్ నవ్ చెప్పాను కదా అవును సో సర్చింగ్ ఫర్ గుడ్ ప్రొడ్యూసర్స్ ఓకే ఓకే ఆ ప్రాజెక్ట్ ఓకే ఓకే అవి అయితే ఈ గమ్ గమ్గా నేషి ఎప్పుడు చేశాను అది బిగ్ బాస్ ముందు నేను చేశాను సో తర్వాత ఇది రిలీజ్ అయ్యింది సో మూవీస్ ఎలా నడుస్తుంది మీరు ఒకవేళ ఇప్పుడు చేస్తే కొంచెం మధ్యలో ప్రొడక్షన్ అవును ప్రొడక్షన్ ప్రాబ్లం దెన్ సంథింగ్ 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 ప్రాబ్లం అవుతుంది అవును సో ఒకవేళ ఇప్పుడు చేస్తే ఫైవ్ ఇయర్స్ కూడా అది తర్వాత రిలీజ్ అవుతుంది టెన్ ఇయర్స్ కూడా తర్వాత రిలీజ్ అవుతుంది ఇట్ డిపెండ్స్ ఆన్ ప్రొడక్షన్ హౌస్ సో ముందు నేను చేశాను తర్వాత బిగ్ బాస్ తర్వాత అది రిలీజ్ అయింది సూపర్ జర్నీ చాలా రోజుల తర్వాత మనం మంచిగా మాట్లాడుకున్నాం ఒక చిన్న